అందరికీ నమస్కారం. ఇది మన కడప జిల్లాలోని పుష్పగిరి క్షేత్రం. నేను కార్తీక పున్నమి రోజు అయితే పుష్పగిరి క్షేత్రానికి కూడా వచ్చాను. ఫస్ట్ అయితే వేణుతల కోనకు వెళ్ళి తర్వాత ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చేలోపు మధ్యాహ్నం పన్నెండు గంటలు అయితే అయిందండి. నేను ఫస్ట్ సాయంత్రం వరకు ఉండాలి, సాయంకాలం దీపాలు వెలిగించి వెళ్ళాలనుకున్నాను. కానీ ఇక్కడ చూస్తే ఈసారి భక్తులు చాలా మంది అయితే వచ్చారు. చూడండి, కార్లు ఎన్ని వెహికల్స్ ఇక్కడ ఆగి ఉన్నాయో, ఆటోలు, ఇంకా బైక్లలో వచ్చేవాళ్ళు, నడిచి వచ్చేవాళ్ళు చాలా అంటే చాలా మందే ఉన్నారు. అక్కడ గుడి దగ్గర వెహికల్స్ ఆపుకోనికి లేక ఒక కిలోమీటర్ దూరంలోనే వెహికల్స్ అయితే కార్లు, ఆటోలు అట్లాంటివి ఆపి ఇక్కడ నుంచి నడిచి వెళ్ళి వెళ్ళమన్నారు. కొన్ని ఆటోలు అయితే కొందరు వినకుండా ముందుకైతే వెళ్తున్నారు. బైక్ వాళ్ళని అయితే వెళ్ళండి, పైకి వెళ్ళి పెట్టుకోండి టూ వీలర్స్ వాళ్ళు అని చెప్పారు. ఇంకా మేము బైక్లో కాబట్టి ముందుకైతే వెళ్తున్నాము. ఈసారి లాస్ట్ ఇయర్ కన్నా జనాలు చాలా ఎక్కువ అంటే ఎక్కువ వచ్చారు. ఇంకా మేము బైక్ పక్కన పార్క్ చేసి గుడికి దగ్గరలోనే వెళ్తున్నాను. చూడండి ఎంతమంది ఉన్నారు ఈసారి. లాస్ట్ ఇయర్ ఇంతమంది లేరు. అయితే నేను లాస్ట్ ఇయర్ సాయంకాలం అయితే వచ్చి దీపాలు వెలిగించాను. ఇక్కడ నదికి ఒక ప్రత్యేకత ఉందండి. అన్ని నదులలాగా కాదు ఈ నది. ఇక్కడ నది ఉత్తరం నుండి దక్షిణానికి అయితే ప్రవహిస్తుంది. ఇక్కడ ఉన్నది చెన్నకేశ్వర స్వామి గుడి అండి. ఈ గుడిలో శివుడు, కేశవుడు ఇద్దరు కలిపి ఒకే చోట ఉంటారు. అందుకు ఈ గుడికి చెన్నకేశ్వర స్వామి గుడి అని పిలవడం జరిగింది. ఈ క్షేత్రాన్ని దక్షిణ కాశీ అని కూడా అంటారండి. ఈ నదిలో స్నానం చేస్తే ఎంతో పుణ్యమంట. ముసలి వాళ్ళు కూడా వాళ్ళకి కూడా యవ్వనత్వం వస్తుందని అంటారండి. ఇక్కడ పూర్వం వేద పాఠశాల కూడా ఉండేదంటండి. ఇక్కడ శివాలయంలో ఒక విచిత్రం ఉందన్నమాట. అదేంటంటే శివాలయం గడపకు పైన ఒక కన్నం ఉంటుంది, కింద కూడా కన్నం ఉంటుందండి. పైన కన్నం దగ్గర నుంచి ఒక రాయి వదిలితే కింద కన్నంలో పడితే కోరికలు తీరుతాయంట. ఇది కూడా మూడు సార్లు మాత్రమే వేయాలంట పక్కన శివాలయంలో. అక్కడికైతే నేను ఈసారి వెళ్ళలేదండి. ఎందుకంటే ఎక్కువ మంది జనాలు ఒకరి తర్వాత ఒకరు లైను ఇంత బారున నించొని ఉన్నారు. ఇంకా ఎందుకులే అని చెప్పేసి అక్కడికైతే ఏం వెళ్ళలేదు. చూడండి, గాలిగోపురం కనిపిస్తుంది కదా. మధ్యాహ్నం అండి, బాగా ఎండ పెడుతుంది ఈసారి. మధ్యాహ్నం ఖచ్చితంగా మేము ఇక్కడ పన్నెండు గంటలకైతే వచ్చాము. నేను సాయంకాలం వరకు ఉన్నాను అనుకున్నా, కానీ కాకపోతే నేను సాయంకాలం వరకు ఉండలేక ఇంకా ఒక గంట గంటన్నర తర్వాత ఆగేసి రెండుకు అట్లా ఎండైనా సరే అని రెండుకే అట్లా దీపాలు నేను వెలిగించేసాను. ఇంకా అసలు నుంచోడానికే స్థలం లేదు, ఇంకా దీపాలు పెట్టడానికి అయితే అసలే స్థలం లేదు. లోపలికి వెళ్ళిన తర్వాత ఎక్కువ మంది లోపల గుడిలో కూడా భోజనాలు పెడుతున్నారు. అసలు స్థలమే దీపాలు పెట్టడానికి కూడా స్థలం లేదు. ఈ గర్భగుడులు బాగా కనిపిస్తున్నాయి కదండి. ఒక గర్భగుడి ఏమో అమ్మవారిది, మధ్యలోది చెన్నకేశవ స్వామి, అటుపక్క శివుంది, ఆ ముందు కనిపించేది గాలిగోపురం అండి. అది నది నదికి ముందర పక్క నుంచి, ఇది వెనక పక్క నుంచి. అటుపక్కకు ఇటుపక్కకు పోవడానికి మధ్యలో నది అడ్డం ఉందండి. నది అటుపక్క కూడా గుడులు ఉన్నాయి. అటు పక్కకు పోవడానికి బ్రిడ్జి ఏం లేదు. మళ్ళీ అటుపక్కకు వెళ్ళాలంటే చుట్టూ తిరుక్కొని వెళ్ళాల్సిందే. ఇంకా మేము అటుపక్కకు అయితే వెళ్ళలేదు. ఇక్కడ నుంచే దీపాలు వెలిగించేసి లోపలనే వెలిగించేసాను నేను చెన్నకేశవ స్వామి గుడిలోనే. చూడండి చూడండి ఎంతమంది భక్తులు ఉన్నారో. అసలు ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో వచ్చారు. ఈసారి వెహికల్స్ తీసుకొని మరీ వచ్చారు. అటు పక్కకు వెళ్ళే దారి కూడా లేదు కాబట్టి వచ్చిన జనాలు మొత్తం ఈ గుడిలోనే ఇక్కడే ఉన్నారు కాబట్టి ఇంకా ఎక్కువ అనిపిస్తున్నారు. ఈ ఈ గర్భగుడులకు ఉన్న శిల్పకళ చాలా బాగుంది. కాకపోతే అక్కడక్కడ ముక్కలు ముక్కల్లాగా గర్భగుడి పైన విరిగిపోయి ఉన్నాయి. పురాతన దేవాలయం కదా. ఇప్పుడిప్పుడు ఇక్కడ కూడా అభివృద్ధి పనులు అయితే జరుగుతున్నాయి. దేవాలయ అభివృద్ధి జరుగుతుంది. ఏ గుడిలో చూసినా ఒకటేనండి బాధ, అదేంటంటే మొత్తం ప్లాస్టిక్ మయం. తెచ్చిన కవర్లు, ప్లాస్టిక్ పేపర్లు తెచ్చినవన్నీ ఎక్కడికక్కడే వదిలిపెట్టేసి వెళ్ళిపోతారు. చూడండి లోపల లైన్లో ఎంతమంది ఉన్నారో గుడి లోపల. ఇప్పటికే మధ్యాహ్నం కావస్తుంది, గుడి మూసేసే టైం కూడా అవుతుంది. అటు పక్కకు వెళ్ళాలి నది దగ్గరికి. నేనైతే మెల్లిగా ఇక్కడ ఏం వెలిగించొద్దు, గుడి గుడికి ముందర అటు దగ్గరగా నది దగ్గరికి అయినా పోయి వెలిగించుకుందాము పదా అని అట్లా ముందుకు వెళ్తున్నాం. ముందర దీపాలు పెడుతున్నారు, వీళ్ళ వెనక సైడే మళ్ళీ భోజనాలు కూడా పెడుతున్నారు. ఇక్కడే భోజనాలు, ఇక్కడే దీపాలు అన్నీ పెట్టడం వల్ల రద్దీ రద్దీగా అనిపిస్తుంది. తినే ప్లేట్లు కడిగే, చేతులు కడిగే వాళ్ళు, అక్కడే ఇస్తర్లు వేసేవాళ్ళు, అంతా అసలు పరిశుభ్రంగా లేకుండానే అయిపోయింది ఇక్కడ. నదిలో మునిగి తడి బట్టలతో ఇక్కడిక్కడే తిరుగుతున్నారు కాబట్టి మొత్తం అంతా తడి తడిగా అట్లుంది. లోపలైతే జనాలు ఎక్కువ మంది, క్యూ లైన్ అయితే ఉంది. క్యూ లైన్ ఎక్కువ పెద్దగా ఉంది చూడండి, అటుపక్క కనిపిస్తున్నారు. ఇంకా కొందరైతే కూర్చొని వెలిగించుకోవడానికి స్థలం లేక దాంట్లో నుంచొని అయితే వెలిగించుకుంటున్నారు. ఇంకా నేను ఇదంతా కాదనేసి అటు పక్కకైతే వెళ్ళిపోయాను.
చూడండి, నది దగ్గరికి అయితే వచ్చేసి ఇక్కడనే వెలిగించామని చెప్పి అక్కడైతే వెలిగించుకున్నాను నేను ఒక చాట కూర్చొని. ఎక్కడ వెలిగించినా శివుడే కదా. ఈ నదికైతే ఒక ప్రత్యేకత ఉందండి. ఇది అర్ధచంద్ర ఆకారంలో ఉంటుంది. ఈ నదిని పంచమ సంగమం నది అని కూడా అంటారు. ఇందులో అయితే ఐదు నదులు కలుస్తాయి. అవి పినాకిని, చిత్రావతి, పాపాగ్ని, కుముద్వతి, మాండవి. ఈ ఐదు నదులు కలయిక ద్వారా ఇది పంచమ నది సంగమం అని కూడా అంటారు. ఇది గయా లాంటి పుణ్యక్షేత్రమేనండి. ఇక్కడ ఏ రోజైనా పిండ ప్రదానం కూడా చేసుకోవచ్చంట. మనం పిండ ప్రదానం చేయడానికి కాశీ, గయా లాంటి ప్రదేశాలకు వెళ్తాం వెళ్తాం కదా, అక్కడికే కాకుండా ఇక్కడ కూడా పిండ ప్రదానం అయితే చేసుకోవచ్చంట. ఈ నదికి అటుపక్కల చిన్న ఉప ఆలయాలు అయితే ఉన్నాయి. కామాక్షి అమ్మవారి గుడి, వైద్యనాథేశ్వర స్వామి గుడి, ఇంకా చిన్న చిన్న ఉప ఆలయాలు అయితే ఉన్నాయి. నది అటుపక్కకైతే వెళ్ళలేదు, వెళ్ళే దారి కూడా లేదు. మళ్ళీ చుట్టూ తిరుక్కొని వెళ్ళలేక మధ్యాహ్నం గుడి మూసే టయానికి చెన్నకేశవ స్వామి దర్శనం అయిపోయి చేసుకొని ఇంటికైతే వచ్చేసాం. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా.